Welcome to SSVTV5 news channel. Medchal DCP Kotireddy press meet. Alwal police station పరిధిలో జరిగిన అత్యాచారం కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన అల్వాల్ పోలీసులు. సాయి కిరణ్ అనే వ్యక్తితో పాటు సలీంను అరెస్టు చేసిన పోలీసులు. సాయి కిరణ్ ప్రధాన నిందితుడు, మిగిలిన వారు అతనికి సహకరించారు. కుటుంబ కలహాల నేపథ్యంలో అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఆటోలో తిరిగి వెళ్తున్న మహిళపై అత్యాచారం జరిగింది. లోతుకుంటలోని ఓ బార్లో మద్యం సేవించి ఆటో ఎక్కిన మరో వ్యక్తి ఆటోలో సికింద్రాబాద్ సుచిత్ర అల్వాల్ ప్రాంతంలో తిరిగారు. లోతుకుంటలోని గణేష్ ఆలయం సమీపంలో నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకెళ్లి ఆ తర్వాత మహిళపై అత్యాచారం జరిగింది. మహిళ వారి నుండి తప్పించుకొని 100కు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. బాధిత మహిళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించి నిందితులను పట్టుకున్న పోలీసులు మీడియా ద్వారా మరిన్ని వివరాలు తెలిపారు.
అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో సంచలనం లేపినటువంటి ఒక రేప్ కేసులో రికార్డ్ టైంలో అల్వాల్ పోలీసు, ఎస్ఓటి, సిసిఎస్ ముగ్గురు జాయింట్ గా దీని మీద పనిచేసి డిటెక్ట్ చేయడం జరిగింది. కేసు వివరాలు చూస్తే మనకి శుక్రవారం నైట్ ఒక వివాహిత మహిళ తన కుటుంబ సమస్యలతోటి అల్వాల్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి పోవడము, ఆమె రిటర్న్ లో నైట్ 10, 10:30 టైంలో పోలీస్ స్టేషన్కి వస్తుంది. కంప్లైంట్ ఇచ్చి రిటర్న్ పోతున్నటువంటి టైంలో ఒక ఆటోని ఎంగేజ్ చేసుకొని ఆమె ఒక హోటల్ దగ్గర ఆకలి అవుతున్న ఉద్దేశంతో హోటల్ దగ్గర ఆగినప్పుడు దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ లోతుకుంట దగ్గర ఉన్నటువంటి దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ సమీపంలో ఆగినప్పుడు అక్కడ మాట వేసి ఆటో డ్రైవర్స్ రెగ్యులర్ గా అక్కడ మద్యం సేవించడానికి వెళ్తుంటారు. అదే టైంలో ఈ మహిళను చూసి వాళ్ళు ఆమెను ఏ విధంగా అయినా సరే లోపరుచుకోవాలనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళు పథకం ప్రకారము వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇందులో ముద్దాయిలు ఇద్దరు, Rangapaka Sai Kiran alias Nani, auto driver Alwal. ఇతను మెయిన్ ముద్దాయి. ఇందులో ఇతను ఒక్కడే నేరంలో పాల్గొనడం జరిగింది. ఇతనికి మహమ్మద్ సలీం అనే వ్యక్తి సహకరిస్తాడు. అమ్మాయిని లోపరుచుకునేటువంటి క్రమంలో అక్కడ దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అమ్మాయిని ఎంగేజ్ చేసి మాట్లాడి ఆమెని సమన్వయం చేసి నచ్చజెప్పి ఇద్దరిని కూడా ఆటోలో ఎక్కడం జరుగుతుంది. ఆటోలో ఎక్కిన తర్వాత ఇక మొత్తం అందులో అప్పటికే అతను మద్యం సేవించి కొంత బాటిల్స్ కూడా, బీర్ బాటిల్ ఇవన్నీ కూడా పెట్టుకుని ఆ డ్రైవర్ని కూడా బెదిరించడం జరుగుతుంది. డ్రైవర్ని బెదిరించి నేను మన కడకల్లా తీసుకెళ్లాలని చెప్పేసి దాదాపు ఒక 1 అవర్ ఎక్కడ ఐసోలేటెడ్ ప్లేస్ దొరుకుతుందని చెప్పేసి అప్పటి వరకు ఆటోలో తిప్పడం జరిగింది. ఆ ప్రాసెస్ లో వాళ్ళు సుచిత్ర, సికింద్రాబాద్, లోతుకుంట ఈ ప్రాంతాలన్నీ కూడా తిరిగిన తర్వాత మన ఏరియాలో గణేష్ టెంపుల్ లోతుకుంట శ్మశాన వాటిక దగ్గర ఒక ఐసోలేటెడ్ ప్లేస్ ని ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఆటో దింపని చెప్పడం జరుగుతుంది. దింపిన తర్వాత అమ్మాయిని ఇబ్బంది పెట్టి తర్వాత అక్కడే వదిలేసిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత నైట్ అప్పటికి 12, 1 అట్లా అవుతుంది. ఆ టైంలో అమ్మాయి రోడ్డు మీదకి వచ్చి డైల్ 100కి ఫోన్ చేయడం, అది బొల్లారం PS area border కావడం వల్ల వాళ్ళు అక్కడ రీచ్ కావటము, ఆ రోజు వాళ్ళు అక్కడ 0 FIR కట్టడము, తర్వాత మనకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అంటే శనివారం రోజు మనకి FIR transfer వచ్చింది. రాగానే ఇక్కడ ఉన్నటువంటి అల్వాల్ CI Rahul Dev take up చేసి వాళ్ళ డిఐని, వాళ్ళ స్టాఫ్ని అందరిని కూడా ప్రాపర్ గా గైడ్ చేసి టీమ్స్ ఫామ్ చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ తిరిగి సీసీ కెమెరాలు చూడటము, వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ డీటెయిల్స్ తీసుకోవటము, వీటన్నిటితోటి ఎవరైతే అసలు ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇందులో SOT వారు, CCS వాళ్ళు కూడా సహకరించడం జరిగింది కేసు డిటెక్షన్ లో. సిపి గారు కూడా వాళ్ళందరినీ అభినందించడం జరిగింది. వాళ్ళకి తగిన రివార్డ్స్ కూడా పెడుతున్నాం. ఈ కేసులో ఏసీపీ పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు గారు వాళ్ళని గైడ్ చేయడం జరిగింది. వారు కూడా నిన్నంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఉండి ఈ కేసు డిటెక్ట్ అయ్యేదాకా ఇక్కడే ఉండి మానిటర్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇందులో ఇద్దరు వ్యక్తులు, వీళ్ళకి పాత నేర చరిత్ర కూడా లేదు ఇప్పటివరకు తెలిసిన ప్రకారము. ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిని ఫస్ట్ తీసుకొచ్చినటువంటి శంకర్ మీద కూడా ఇంకా అనుమానాలు ఉన్నాయి. పూర్తిగా మళ్ళీ ఒకసారి వీళ్ళని కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా డీటెయిల్ గా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ రోల్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం. ఇప్పటి వరకు అంటే యాక్చువల్ గా ఇది సామూహిక అత్యాచారం అని చెప్పేసి నిన్న మొన్న పేపర్లో రావడం చూసినాం. అట్లాంటిది లేదు. కేవలం ఒక వ్యక్తి మాత్రమే ఈ అత్యాచారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అతనికి అబెట్మెంట్ కింద ఇంకొక సలీంని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది సామూహిక అత్యాచారం కాదు. ఎవరైనా సరే అంటే మహిళలు అర్ధరాత్రి రోడ్డు మీదకి పోతే ఇట్లాంటివి చేస్తారన్నటువంటి ఒక భయానక వాతావరణం క్రియేట్ చేశారు. కాబట్టి వీళ్ళ మీద సీరియస్ గా యాక్షన్ తీసుకొని మళ్ళీ అట్లాంటి వాళ్ళకి రిపీట్ కాకుండా ఎవరికన్నా మైండ్ లో ఇట్లాంటి ఆలోచనలు ఉంటే వాళ్ళకు కూడా ఒక భయం కలిగించే విధంగా వీళ్ళకి శిక్ష పడేటట్టు చూస్తాం.
ఇక్కడ మీరు చూసినట్లయితే డయల్ 100 అనేది అందరికీ మేము చెప్తున్నాం ఎప్పుడు కూడా, ఏ చిన్న సమస్య వచ్చినా కూడా డయల్ 100కి 100కి ఫోన్ చేస్తే ఎక్కడున్న నియరెస్ట్ పోలీస్ మీకు 5 to 10 minutes లో రీచ్ కావడం జరుగుతున్నది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా తెలియని వాళ్ళకు కూడా మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నాం, అవగాహన కల్పించాలి. ఏ చిన్న నేరం జరిగినా కూడా ఇమీడియట్ గా మన సైబరాబాద్ పోలీస్ రెస్పాండ్ అవుతుంది. ఏ చిన్న తప్పు నుంచి కూడా తప్పించుకోలేరు అని చెప్పడానికి మన పోలీసు ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు, కానీ వాళ్ళు తప్పకుండా చట్టం ముందు తప్పించుకోలేరు. వాళ్ళకి అదేవిధంగా శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. నిర్భయంగా మీరు ఎప్పుడైనా సరే మీ పనులు చేసుకోవచ్చు. ఏ ఆపద వచ్చినా కూడా మీకు పోలీస్ అందుబాటులో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంది. Thank you.